హర హర మహాదేవ. స్వామికి ఒకసారి మనుషులతో ఆడుకోవాలనిపిస్తుంది. అదేనండోయ్ దాగుడు మూతలాట అనమాట. మనిషి దాంకోవాలి, స్వామి కనిపెట్టాలి. మనిషి తన ఇంట్లో దాంకుంటాడు, తను వర్క్ చేసే ప్లేస్లో దాంకుంటాడు, చివరికి తను డబ్బు దాచే ప్లేస్లో కూడా దాంకుంటాడు. ఎక్కడ దాంకున్నా కూడా ఆ తండ్రి ఇట్టే కనిపెట్టేస్తాడు. ఇప్పుడు స్వామి వంతు. స్వామి దాంకుంటే మనిషి పట్టుకోవాలన్నమాట. స్వామి ఇలా ఆలోచిస్తాడు, ఈ మనిషి చాలా తెలివైనోడు, సో నేను ఎక్కడ దాంకున్నా పట్టేసుకుంటాడని ఆ మనిషి హృదయంలో దాంకుంటాడనమాట. ఆ స్వామి కోసం మనిషి ఎన్నో చోట్ల వెతుకుతాడు. వెతికి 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 చివరికి అలసిపోతాడనమాట. అప్పుడు అతని హృదయంలోని నుంచి చూస్తూ ఆ తండ్రి నవ్వుతూ ఇలా అంటాడు, బిడ్డ ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసారా నన్ను తలుచుకో, కనిపిస్తాను అని. నిజమే కదా. ఆ తండ్రిని మనసారా నమ్మి మొక్కి కొలిచే వారి గుండెల్లోనే ఆయన కొలువై ఉంటాడు. హర హర మహాదేవ శంభో శంకర. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. Thanks for watching.